ఆటో కార్మికులంటే ఎంత చులకన భావన అంటే నీకు? కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో దాదాపుగా 2,90,000 మంది ఆటో సోదరులందరికీ కూడా 15,000 రూపాయలు డబ్బులు ఇచ్చి, ఆ 15,000 రూపాయలు ఆ ఆటో కార్మికులకి, ఆ ఆటో సోదరులకి చేదోడు వదోడుగా పనికొస్తాయి, వాళ్ళ ఆటో రిపేర్ ఖర్చులకు పనికొస్తాయి. ఆ 15,000 రూపాయలు ఉంటే వాళ్ళకి అవసరానికి పనికొస్తాయని ఒక ఆలోచనతోటి కూటమి ప్రభుత్వం 15,000 రూపాయలు ఆటో కార్మికులకి, ఆటో సోదరులకి వేస్తే, ఈ రోజు నువ్వు వ్యంగ్యంగా ఆటో కార్మికుల్ని, ఆటో సోదరుల్ని పట్టుకొని అడుక్కునే వాళ్ళలాగా నువ్వు మాట్లాడుతున్నావు. ఏదో సినిమాలో బ్రహ్మానందం ఒక 10 పైసలు ఇచ్చి పండగ చేసుకో అని అలీన్ అన్నాడు. ఈరోజు కూటమి ప్రభుత్వం కూడా ఒక 15,000 ఇచ్చి మీరు పండగ చేసుకోండి అని మాట్లాడుతున్నారు అని. కడుపు కన్నవే తింటున్నావు కదా నాని, సిగ్గుందా నువ్వు మాట్లాడేదానికి? ఈరోజు ఆటో కార్మికులను ఉద్దేశించి నువ్వు ఏ విధంగా మాట్లాడుతున్నావు అంటే, ఈరోజు వాళ్ళు అడుక్కుంటున్నారా? అడుక్కుంటే ప్రభుత్వం డబ్బులు వేసిందా? మానవత్వం ఉండి మాట్లాడుతున్నావా? కడుపుకు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? ఇలా గడ్డి తినే మాటలు మాట్లాడావు కాబట్టి బందర్లో నీ కొడుకు నించో పెడితే అన్ని ఓడగొట్టారు అక్కడ. రాష్ట్ర వ్యాప్తంగా మీ పార్టీని ఓడగొట్టారు ఇక్కడ. 11 స్థానాలు ఇచ్చారు, కనీసం ప్రతిపక్ష స్థానం కూడా లేకుండా చేశారు. ఇలాంటి పనికి మాలిన వాగుడు వాగే. ఈరోజు రాష్ట్రంలో ప్రజలంటే గౌరవం ఉండదు మీకు, ఆడపడుచులంటే గౌరవం ఉండదు మీకు, ఉద్యోగస్తులంటే గౌరవం ఉండదు మీకు, అధ్యాపకులంటే గౌరవం ఉండదు మీకు. ఈరోజు ఆటో సోదరులు, ఆటో కార్మికులు పట్టుకొని నువ్వు సినిమాలో వచ్చిన ఒక కామెడీ జోక్ని అడుక్కునే వాళ్ళ మాత్రం నువ్వు చిత్రీకరించి మాట్లాడుతున్నావు. నీలాంటి వెధవలు, పనికి మాలిన వెధవలు భూమికి భారం, ఏదో బ్రతుకుతున్నారు.
ఈరోజు శాసనసభలో జరుగుతుంది ఏంటండి? తప్ప తాగి, మందు తాగి శాసనసభకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడమే పనిగా పెట్టుకుంటున్నారు. ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిని ఒక తాగుబోతు జగన్మోహన్ రెడ్డి గారి గురించి మాట్లాడుతుంటే ఇదే వీళ్ళకి శాసనసభకి ఇచ్చే గౌరవం. వీళ్ళు ఒక మాజీ కేంద్ర మంత్రివర్యులు ఒక సినిమా హీరోని చిరంజీవి గారి గురించి వీడెవడు వాడెవడు అని మాట్లాడుతుంటే ఇదా వీళ్ళు ఇచ్చే గౌరవం?
తాగుబోతులు ఎవరో, తాగి ఎవరు మాట్లాడుతున్నారో ఈరోజు నీ మాటల్లోనే అర్థమవుతుంది మిస్టర్ మొండితోక అరుణ్ కుమార్. ఈరోజు నువ్వు తాగేసి మాట్లాడుతున్నట్లున్నావు. అసెంబ్లీలో ఏం జరిగిందో నీకు కనీసం అర్థం కావట్లా. అసెంబ్లీలో నందమూరి బాలకృష్ణ గారు తిట్టింది వైఎస్ జగన్మోహన్ రెడ్డిని. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఒక సైకో అని మాట్లాడాడు. ఎక్కడా కూడా చిరంజీవి గారిని ఉద్దేశించి చిరంజీవి గారు వాడు, చిరంజీవి గారు వీడు అని ఎక్కడా మాట్లాడలా.
కానీ మీ YSRCP పార్టీ నాయకులందరూ కూడా రాత్రి మందాగితే పొద్దునకి దిగనట్లేదు మీ అందరికీ. అదే మత్తులో ప్రతి ఒక్కళ్ళు కూడా చిరంజీవిని తిట్టేసాడు బాలకృష్ణ, చిరంజీవిని తిట్టేసాడు బాలకృష్ణ అని చెప్పేసి ఈరోజు గొడవలు పెట్టాలని, అభిమానుల మధ్య గొడవలు పెట్టాలని, కులాల మధ్య గొడవలు పెట్టాలని మీరు ఓ తాపత్రయపడుతున్నారు. కానీ ఈరోజు వాస్తవంలోకి వస్తే నిజంగా తాగేసి మాట్లాడుతుంది మీరు, అసలైన తాగుబోతులు మీరు. నిజంగా బాలకృష్ణ గారు చిరంజీవి గారిని ఉద్దేశించి వాడు వీడోని ఎక్కడన్నా మాట్లాడి ఉంటే ఆ నిజాలు చూపించండి బయటికి. ఇదిగోండి ప్రజలందరూ చూడండి, చిరంజీవి గారిని ఉద్దేశించి బాలకృష్ణ గారు వాడు వీడు అని మాట్లాడాడు, ఇదిగోండి వీడియో అని డైరెక్ట్ గా చూపించండి. అయినా నీలాంటి వాళ్ళు అయితే అసలు మాట మీద నిలబట్టం చేతకాని వ్యక్తులు మీరంతా. ఈ రాష్ట్రంలో జగన్ గెలవకపోతే మొట్టమొదటిగా నా ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేస్తా అని మంగమ్మ శబ్దాలు చేశావు. ఓడిపోయిన తర్వాత అబ్బెబ్బే లేదు, నేను రాజీనామా చేయను, నా వల్ల కాదు, నాకు మాట మీద నిలబట్టమే చేత కాదు, మనకు అసలు సిగ్గుసరం ఉంటేనే కదా అన్న టైప్లో ప్రవర్తించావు. ఇంకా నువ్వు కూడా మారుతున్నావా?
నేను ఒక డాక్టర్ అధ్యక్ష, నాకు తెలుసు ఇది ఒక రకమైనటువంటి మానసిక వ్యాధి, ఇది ఒక జబ్బు అధ్యక్ష. It's a medical emergency, it's a medical emergency. మీరు దయచేసి ఈ శాసనసభ ఆవరణలో ఉన్నటువంటి డాక్టర్ని పిలిపించి ముందుగా ఆయనకి పరీక్షలు చేయించి హాస్పిటల్లో జాయిన్ చేయించి జబ్బు నయమైన తర్వాత మళ్ళీ ఈ అసెంబ్లీకి తీసుకొని వస్తే ఈ అసెంబ్లీలో ఉన్నటువంటి శాసనసభ్యులందరికీ మంచిదని. ఇకనైనా ఆయన 40 సంవత్సరాల అనుభవం అన్నారు, చాలు, ఆయన సేవలు చాలు ఈ రాష్ట్రానికి.
పులివెందుల ఎమ్మెల్యే అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి గురించి అసెంబ్లీ సాక్షిగా నందమూరి బాలకృష్ణ గారు ఒక్క మాట మాట్లాడినందుకే YSRCP పార్టీలో ఉన్న నాయకులందరూ కూడా ఇష్టానుసారంగా బయటకు వచ్చి తెగ పెట్టరేగిపోతున్నారే. ఈ పక్కన మాట్లాడిన వ్యక్తి మంత్రిగా పనిచేశాడు మీ YSRCP పార్టీలో, సీదిరి అప్పల రాజు. ఏం మాట్లాడాడండి? అసెంబ్లీ సాక్షిగా ఆ రోజు మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి, ప్రధాన ప్రతిపక్ష హోదాలో ఉన్న వ్యక్తి అయిన నారా chandrababu naidu గారు అదే అసెంబ్లీలో ఉన్నప్పటికీ ఆయన్ని ఉద్దేశించి ఆయన ఒక మానసిక రోగి, అసెంబ్లీ ప్రాంతంలో ఉన్న డాక్టర్లు ఎవరైనా ఉంటే వాళ్ళని పిలిపించి ఆయనకి మనం ఆరోగ్యం బాగు చేపించాలి, ఆయన బాగు చేసి మళ్ళీ అసెంబ్లీకి తీసుకురావాలి అని పనికిరాని మాటలన్నీ మాట్లాడుతుంటే అదే అసెంబ్లీ సాక్షిగా ఆ రోజు 151 మంది ఎమ్మెల్యేలు మేము అని విర్రవీగిన ప్రతి ఒక్కడు కూడా పైశాచిక నవ్వు నవ్వి వికటహాసం చేసి జగన్మోహన్ రెడ్డితో సహా ప్రతి ఒక్కడు కూడా పైశాచికంగా నవ్వితే ఆ రోజు గుర్తుకు రాలేదా ఈ బాధ మీకు? ఆ రోజు గుర్తుకు రాలేదా ఈ ఆవేదన మీకు? ఈరోజు కేవలం నందమూరి బాలకృష్ణ గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఒక సైకోగాడు అని మాట్లాడినందుకే మీరు ఓ గుండెలు బాధ చేసుకుంటున్నారు. ఈరోజు నందమూరి బాలకృష్ణ గారు మాట్లాడిన దాంట్లో తప్పేమీ లేదు, జగన్ నిజంగా సైకోనే.
ముఖ్యమంత్రి పీఠం కోసం సొంతం బాబాయిని హతమార్పించుకున్న వ్యక్తి సైకోనే. ముఖ్యమంత్రి పీఠం కోసం తన మీద తానే కోడి కత్తితోటి దాడి చేయించుకున్న వ్యక్తి సైకోనే. మరొకసారి ముఖ్యమంత్రి అవ్వాలని కోరికతోటి తన మీద తానే గులకరాయితో దాడి చేయించుకున్న వ్యక్తి నిజమైన సైకోనే. ప్రజాధనంతో ప్రజావేదిక నిర్వహిస్తే ఆ ప్రజావేదికను కూల్చేసిన వ్యక్తి నిజమైన సైకోనే. రాష్ట్రానికి రాజధాని ఉంటే రాష్ట్ర రాజధాని కోసం ఒక ప్రాంతంలో రైతులందరూ కూడా 34,000 ఎకరాల భూముల్ని ఇస్తే వాటన్నిటినీ కాదని మూడు రాజధానులను ఒక తిక్కల అంశాన్ని పట్టుకొచ్చి ఒక పైశాచిక చర్యలు చేపట్టిన వ్యక్తి నిజంగా సైకోనే. ఈరోజు జగన్ని సైకో అంటే మీరు బాధపడ్డారా? ఈరోజు చిరంజీవి గారిని ఒక్క మాట అనకపోయినప్పటికీ కూడా, వాడు వీడోని ఎక్కడ మాట్లాడపోయినప్పటికీ కూడా, ఈరోజు దిక్కుమాల సాక్షి ఛానల్ ఉంది, దిక్కుమాల TV9 ఉంది, దిక్కుమాల NTV ఉంది, దిక్కుమాల కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు ఉన్నాయి, దిక్కుమాల సాక్షి పత్రిక ఉంది, దిక్కుమాల YSRCP పార్టీ నాయకులు ఉన్నారు, దిక్కుమాల PerniNani, దిక్కుమాల రోజా, దిక్కుమాల జోగి రమేష్, దిక్కుమాల అంబటి రాంబాబు, అలా దిక్కుమాల కన్నబాబు, అలా YSRCP పార్టీలోని దిక్కుమాల వాళ్ళంతా కూడా ఈరోజు బయటకు వచ్చి నందమూరి బాలకృష్ణ చిరంజీవిని అలా అన్నాడు, ఇలా అన్నాడు. మీలో ఎవడైనా సరే కడుపుకు అన్నం తింటే, మీలో నిజంగా ఎవడైనా కడుపుకు అన్నం తింటున్నాం అనుకుంటే మీరు నిజాలను చూపించాలని మేము అడుగుతున్నాం. నందమూరి బాలకృష్ణ గారు శాసనసభ సాక్షిగా, అసెంబ్లీ సాక్షిగా ఎక్కడైనా సరే చిరంజీవి గారిని వాడు వీడియో ఎక్కడైనా సంబోధిస్తే ఆ వీడియో బయట పెట్టండి రా అని అడుగుతున్నాం. మీలో ఎవ్వడు కూడా కడుపుకి అన్నం తినట్లా, మీలో ఎవ్వడు కూడా కడుపుకి అన్నం తినట్లా. సెప్టిక్ ట్యాంకులు అమ్మటే ఏది దొరికితే తినేస్తుంటారు మీరు. అశుద్ధం తినే వ్యక్తులు మీరు అంత. అందుకే మీ నోటికి ఏది వస్తే అది మాట్లాడుతుంటారు, అశుద్ధమైన మాటలు మాట్లాడుతుంటారు. ఈరోజు కులాల మధ్య చిచ్చు పెట్టాలా, విద్వేషాలు రెచ్చగొట్టాలా, లేకుంటే అభిమానుల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టాలా? ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలందరూ పిచ్చోళ్ళు కాబట్టి ఏది చెప్పినా అది నమ్మేస్తారన్నట్లుగా మీరు వ్యవహరిస్తున్నారు. ఈరోజు ఏం మాట్లాడాడు సీదిరి అప్పలరాజు? ఈరోజు సీదిరి అప్పలరాజు ఒక్కడే కాదు, ఆ రోజు కొడాలి నాని మాట్లాడినా, వల్లభనేని వంశీ మాట్లాడినా, అంబటి రాంబాబు మాట్లాడినా, ఆర్కే.